వాళ్ళు చాలా మంది బయట జనాలు భక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పద్ధతులు అనేవి మార్చుకొని వస్తున్నారు. పద్ధతులు కూడా అలా ఉండవు, పద్ధతులు కూడా ఒకేలా ఉండవు. కాబట్టి ఈ యొక్క కన్యావరములు అనేవి తీసుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. ఎంతో కొంత దక్షిణ అనేది పెట్టేసి ఓ చిల్లర కాసు అక్షంతరైనా సరే, అంటే అక్కడ కార్యక్రమం జరిగి తీరాలి. భగవంతుడికి చేసే విధానంలో ఇప్పుడు కూడా లోటు ఉండకూడదు. ఎందుకంటే అక్కడ మన శక్తి ఎంత ఉంటే అంత. రూపాయల శక్తి ఉన్న రూపాయలు పెడతారు, 100 రూపాయల శక్తి ఉన్న 100 రూపాయలు పెడతారు, 1000 రూపాయల శక్తి ఉన్న వాళ్ళు 1000 రూపాయలు పెడతారు. ఇంత పెట్టాలని ఏం లేదు, ఎంతో కొంత పెట్టేసి ఆ యొక్క కార్యక్రమాన్ని నేను నిర్వర్తించుకున్న తర్వాత కన్యావరం ఇచ్చిన తర్వాత గోత్ర ప్రవరులు అంటే అమ్మవారి యొక్క గోత్ర ప్రవరులు, స్వామివారి యొక్క గోత్ర ప్రవరులు. మన గోత్రాలు మనం తీసుకుని భగవంతుడి గోత్రాలు చాలా మందికి తెలియదు కదా. ఆ యొక్క గోత్రాలు, అలాగే ప్రవర్లు. ప్రవర్లు అంటే తాత, తండ్రి, ముత్తాత, అలాగే అబ్బాయి పేరు, అలాగే అమ్మాయి పేరు, తండ్రి, తాత, ముత్తాత, వీళ్ళందరి పేర్లు కూడా చెప్పుకొని పరస్పరంగా అయిన తర్వాత స్వామివారి పాదుకలు అంటే షటాల మీద పాలు, సెంటు, లవండరు, రోజ్ వాటరు ఇత్యాది ఇవన్నీ కూడా వేసి పాద ప్రక్షాళన చేసిన తర్వాత మహాసంకల్పం చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా శ్రద్ధగా కూర్చొని ఈ యొక్క ఘట్టాన్ని తిలకించండి అమ్మా. ఓం సుకృతి మంత్రోపరాన్ ప్రహరణీయాది చెప్పండి. మరి మీ ఇద్దరు కూడా మదర్థం మదర్థం గట్టిగా చెప్పాలి. ఉపవాసం ఉన్నారు కదా, మరేమైతే మీ ఇంట్లో భోజనం పెట్టన్నారా ఏంటి? మరేమమ్మా గట్టిగా చెప్పండి. మేము అరుస్తూ ఉన్నాం అలాగా, అయినా ఇంకా మేము గట్టిగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. చెప్పండి గట్టిగా.
వాళ్ళ అమ్మమ్మ చెప్తుంది గట్టిగా మాట్లాడరా.
మాట్లాడంటే ఎలాగవుతుంది? ఇంకా మాట్లాడరా? గుళ్ళోకి వస్తే మాట్లాడకూడదేమో. చెప్పండి. మదర్థం కన్యాం వర వృణీతు వృణీమహే. పద్మగారికి ఇచ్చింది. మదర్థం కన్యాం వృణీత్వం వృణీమహే. ఇది వరాంగోషిత్వా స్వామివారి పాదాలు పెట్టి ఇది వరాంగోషిత్వా. ఇప్పుడు ముందుగా స్వామివారి యొక్క గోత్ర ప్రవరం చెప్పుకుందాం. శ్రద్ధగా అందరూ కూడా. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచాభిషేక ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవాయ పరశివ శర్మణోత్రే.
సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచాభిషేక ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవాయ సదాశివ శర్మణ పౌత్రాయ.
సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచాభిషేక ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవాయ వీరభద్ర శర్మణ పుత్రాయ.
పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాన మంజారుషే ప్రవరాన్విత పరశివగోత్రోద్భవాయ శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆదిమధ్యాంధ్రహిత అనేక దివ్యావతార త్రిభువనాధీశ్వర పద్మపీఠాయ సచ్చిదానందమూర్తయే కైలాసగిరివాసినే ఆదిమధ్యాంధ్రహితాయ శ్రీ పరమేశ్వర శర్మణే వరాయ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
స్వామివారి యొక్క గోత్రము పరశుర గోత్రము. స్వామివారికి గోత్రం కానీ ఒక ఇంటి పేరు కానీ ఏమీ లేదు. ఎందుకంటే పరమేశ్వరుడే సృష్టికి మూలం. ఆయన కన్నా ముందు ఎవరున్నారు? ఎవరూ లేరు. పరమేశ్వరుడికి తల్లి కానీ తండ్రి కానీ ఎవరు ఉన్నట్టుగా ఎక్కడా దేంట్లోనూ లేదు, ఏ పుస్తకంలో కూడా రాయలేదు. ఎందుకంటే ఆయనే సృష్టించాడు ఈ సృష్టి అంతటిని, ఇంకా ఆయన సృష్టించడానికి ఎవరున్నారు? కాబట్టి పరమేశ్వరుడు యొక్క గోత్రము పరశివ గోత్రము. అలాగే ఆయన యొక్క గోత్రానికి ప్రబలం ఏంటయ్యా అంటే ఐదుగురు ఋషులు ఉన్నారు ఆ గోత్రానికి. ఈ ఋషులు ఎవరు? నిర్గుణ, నిరంజన, నిర్వికల్ప, నిరామయ, నిరాఖ్యాత అని చెప్పేసి ఐదుగురు ఋషులతో కూడిన గోత్రమే పరశుర గోత్రము. అలాగే స్వామివారి యొక్క ముత్తాత గారి పేరు అంటే ఈ గోత్రప్రాణం అనేది బ్రహ్మగారు రచించారు. మరి ఎప్పుడైనా ఆయన Kalyanm చేసుకున్నాడు, పార్వతీదేవి Kalyanm చేసుకున్నప్పుడు అప్పుడు అడిగాడు దక్ష మహారాజు, బాబు మీ యొక్క గోత్రాలు మీ ప్రవర్తన ఏమంటే ఏం చెప్తారు పరమేశ్వరుడు? చెప్పడానికి ఏం లేదు కదా. అప్పుడు బ్రహ్మగారు అప్పటికప్పుడు రచించారు అనమాట. ఇలాగా ఆయన పరశుర గోత్రము, ఇలాగా నిర్గుణుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, నిరామయుడు, నిరాఖ్యాతుడు. స్వామివారి యొక్క ముత్తాత గారి పేరు పరశివ శర్మ. అలాగే స్వామివారి యొక్క తాతగారి పేరు సదాశివ శర్మ. ఇవన్నీ కూడా స్వామివారి పేర్లే. అలాగే స్వామివారి యొక్క తండ్రి గారి పేరు వీరభద్ర శర్మ. అలాగే స్వామివారి యొక్క పేరు అంటే ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క పేరున మనం ప్రతిష్ఠ చేసుకుంటాం కాబట్టి కొన్ని దేవాలయాల్లో విశ్వేశ్వరుడని, కొన్ని దేవాలయాల్లో రామలింగేశ్వరుడని, మరి కొన్ని దేవాలయాల్లో ఐశ్వర్యనారీశ్వరుడని, ఇంకొన్ని దేవాలయాల్లో పశుపతినారీశ్వరుడని, ఇలాగా స్వామివారికి ఎన్నో పేర్లు ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క పేరున ప్రతిష్టాపన చేసుకుంటాం. కాదు మన దగ్గర ఇక్కడ ఏంటి పరమేశ్వరుడు, ఎందుకంటే గౌరీ పరమేశ్వరుడు కాబట్టి స్వామివారి యొక్క పేరు పరమేశ్వరుడు, పరమేశ్వర శర్మనే వరాయ అని చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు అమ్మవారి యొక్క గోత్రం చెప్పుకుంటాం, అందరూ కూడా శ్రద్ధగా ఉంటూ ఓం గురుసాగర పర్యంతం గోత్రాబ్రహ్మణే.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరగా పరమ పరాకార పంచారుషి ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రస్య త్రికూట పర్వత మహారాజ వర్మణత్రి.
పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకార పంచారుషి ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవాయ గంధమాదన పర్వత మహారాజ పరమణ పౌత్రీ.
పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకార పంచారుషి ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవాయ హిమవత్ పర్వత మహారాజ వర్మపుత్రీ.
పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకార పంచారుషి ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవే చతుర్దశ భువనాధీశ్వరి అఖిలాండ కోటి బ్రహ్మాండనాయకి తత్వస్వరూపిణి శ్రీ తత్వస్వరూపిణి సాక్షాత్ శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తిస్వరూపిణి శ్రీ గౌరీ నామ్నీం కన్యా. గౌరీ మాతా మహారాజ్ఞికి, గౌరీ మాతా మహారాజ్ఞికి, గౌరీ మాతా మహారాజ్ఞికి. అలాగే అమ్మవారి యొక్క గోత్రము పరవాసుదేవ గోత్రము. పరవాసుదేవ అంటే గౌరీదేవి కింద ఇక్కడ ఉన్నారు కాబట్టి పరవాసుదేవ గోత్రం. కొన్ని దగ్గర పార్వతీదేవి అవుతుంది కాబట్టి కాశ్యప గోత్రము, మరికొన్ని దగ్గర అన్నపూర్ణాదేవి అవుతుంది కాబట్టి కాశ్యప గోత్రం. ఇలా ఒక్కొక్క దగ్గర అమ్మవారి పేరుని బట్టి గోత్రనామాలు అనేవి వేదంలో లిఖించబడింది. మన దగ్గర గౌరీదేవి దగ్గర మనకి గౌరీ పరమేశ్వరులే కదా, అంటే పార్వతీ పరమేశ్వరున్నా గౌరీ పరమేశ్వరున్నా ఒకటే కదండి అంటే ఏదైనా ఒకటే. కానీ మనం ప్రతిష్టాపన చేసుకున్నప్పుడు ఏ పేర్లు అయితే పెట్టుకుంటామో ఆ పేర్ల ప్రకారమే ఇంకా ఆలయం వెలిసినంత కాలం అదే పేరు ఉండాలి. ఒకసారి ప్రతిష్టాపన చేసినప్పుడే పేరు నిర్ణయించుకోవాలి. నిర్ణయించుకున్న తర్వాత ఇంకా అదే పేరు మీద వెళ్తూ ఉండాలి, అంతే తప్ప. కానీ ఇప్పుడు చూడండి, చాలా మంది జాతకాలు చూపించుకొని పేరు బాగాలేదని చెప్పేసి పేరు మార్చుకోవడం, న్యూమరాలజీ ప్రకారంగా ముందు శ్రీ పెట్టుకోండి లేదా ఇంకేదో కలుపుకోండి, రాని అక్షరం పెట్టుకోండి, ఇవన్నీ కూడా తప్పు. ఎందుకంటే ఒకసారి మనం జన్మించిన తర్వాత నామకరణం అనేది మనకు చేస్తారు. నెలకో రోజు తక్కువ, 3 రోజులు 3 నెలలకి అని చెప్పేసి, అయితే నెలకో రోజు తక్కువ లేదా 3 నెలలకి చేస్తారు. ఇవి చేసినప్పుడు ఒక పేరు అనేది బియ్యంలో పసుపు కుంకుమ రాయిస్తారు. రాయించినప్పుడు ఆ పేరుని 3 సార్లు మన చెవులో పిలిపిస్తారు. పిలిపించి బంధువులందరికీ కూడా అదే పేరు అని చెప్పేసి ప్రకటన చేస్తాం.
ప్రకటన చేసినప్పుడు మళ్ళీ ఎప్పుడో ఒక 20 సంవత్సరాల తర్వాత మా అబ్బాయికి జాతకం బాగాలేదండి, పలానా న్యూమరాలజీ దగ్గరికి వెళ్ళాము, మా అబ్బాయికి 4 అక్షరాలు వచ్చి 4 అక్షరాలు కూడా 5 అక్షరాలు వస్తే టాటా అయిపోతాడు, 6 అక్షరాలు వస్తే అంబానీ అయిపోతాడు, కాబట్టి ముందు మీరు రెండు పెట్టించుకున్నాము, వెనక పెట్టుకున్నాము అని చెప్పేసి ఇప్పుడు వచ్చేస్తున్నాయి. కానీ అలా కాదు, ఒక్కసారి ఒక పేరు పెట్టాము అంటే చిరకాలంగా ఆ పేరు ఉండిపోయాం. ఒక్క ఆడపిల్లకు ఈ పేరు మార్చుకునేది ఉంది. ఎందుకు అంటే ఆమె పుట్టినప్పటి నుంచి వివాహం అయ్యేంత వరకు కూడా పుట్టినింట్లో ఉంటుంది, తర్వాత మెట్టినింటికి వెళ్తుంది. కాబట్టి ఇంటి పేరుతో సహా ఆవిడకి మారుతుంది. కాబట్టి అక్కడి నుంచి కొత్త జీవితం అనేది ఏర్పడుతుంది. కాబట్టి పంతులు గారిని సంప్రదించి ఒకవేళ వీరిద్దరికి తారాబలం చంద్రబలం నచ్చకపోతే అప్పుడు అమ్మాయి పేరు ఏమైనా మారిస్తే వివాహానికి వారిద్దరికి అనుకూలంగా ఉంటుంది అంటే ఒక్క ఆడపిల్లకి మాత్రమే, అది కూడా వివాహం అప్పుడు మారుస్తారు. శుభలేఖల్లో కొట్టించిన దగ్గర నుంచి ఇంక ఈ పాత పేరు అనేది పోతుంది, కొత్త పేరుతోనే పిలవడం జరుగుతుంది. కాబట్టి మన దేవాలయంలో అమ్మవారికి గౌరీదేవిగా మనం ప్రతిష్టాపన చేసుకున్నాం. కాబట్టి ఇక్కడ గౌరీ అని చెప్పేసి పరవాసుదేవ గోత్రం, అమ్మవారి గోత్రానికి కూడా 5 ఋషులు ఉన్నారు. ఈ ఋషులు ఎవరయ్యా అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, పరావరణ, చిదానంద, పరాకార, పంచారుష ప్రబలానుత పరవాసుదేవ గోత్రం. అమ్మవారి యొక్క ముత్తాత గారు ఎవరు? త్రికూట పర్వత మహారాజు. అలాగే అమ్మవారి యొక్క తాతగారు గంధమాదన పర్వత మహారాజు. అలాగే అమ్మవారి యొక్క తండ్రి గారు హిమవత్ పర్వత మహారాజు గారు. అలాగే అమ్మవారు చతుర్దశ భువనాధీశ్వరి. ఈ యొక్క చతుర్దశ భువనాలన్నిటికీ కూడా అధిపతి ఆవిడే. అలాగే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని, తత్వస్వరూపిణి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి ఈ గౌరీదేవి. కాబట్టి గౌరీ నామ్ని కన్యాం అని చెప్పుకోవడం జరిగిందమ్మా. అందరూ కూడా గట్టిగా చెప్పండి, గౌరీ పరమేశ్వరుడికి, గౌరీ పరమేశ్వరుడికి, గౌరీ పరమేశ్వరుడికి. ఆ వస్త్రాలు తీసేసి ఆ ఖర్జూర దాంట్లో ఈ పల్లెం పెట్టుకో, అభిషేకం చేయడానికి అవుతుంది. ఆపపాదాలు పాదోపక్షాలు బాబు చిన్న మేళం వాయించండి అలాగా.
జడేసుకున్న
తీసుకోండి. పాలు చల్లుకోండి.
స్వామివారు జరుగుతారు. అలా నమస్కారం కదా.
సెకండ్ ట్రిప్ మీరు చల్లుతారంట.
దీని దగ్గర బోల్డ్ ఉంది వాటర్.
కాదు,
దీని దగ్గర ఉంది, తీసుకో.
ఇదే నా చేయలేని
స్వామివారు
బయట వాళ్ళు చల్లారు చూస్తున్నారు.
నీకు పంపించి సంసారం పంపిస్తాను.
నాకు పంపు
చూస్తారా
పిల్లలు పంపిస్తా.
ఓం కన్యాదానమరే మహాసంకల్పముచ్చార్య. అమ్మ అందరూ కూడా శ్రద్ధగా నమస్కరించుకోవాలండి. మహాసంకల్పం అని చెప్పేసి ఒక విశేషమైన సంకల్పం అనేది చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా శ్రద్ధగా ఉండండి. ఈ యొక్క కన్యాదానం చేస్తే చాలా విశేషమైన ఫలితం అన్నమాట. అంటే ఒక కోటి గోదానాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం. అలాగే ఒక దశ సహస్ర గజదానాలు అంటే ఏనుగులు, 10,000 ఏనుగులు దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం. అలాగే కన్యాదానం చేస్తే చాలా విశేషమైన ఫలితం. అగ్నిష్టోమం, అతిరాత్రం, ఆత్మయాగం, వాజపేయం, మామూలుగా అని చెప్పేసి ఇలా కొన్ని యాగాలు ఉన్నాయి. ఈ ఒక్కొక్క యాగం చేయడానికి సుమారుగా ఒక 5 కోట్లు ఖర్చు అవుతుంది. అలాగే ఒక 108 యాగాలు ఉన్నాయి. ఈ 108 యాగాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక కన్యాదానం చేస్తే అంత ఫలితం వస్తుంది. కన్యాదానం చేయడం వల్ల ఏమిటయ్యా విశేషం అంటే దశ పూర్వేష దశ అపరేష అంటే మా ముందున్న 10 తరాలు, మా తర్వాత 10 తరాలు తరించు మహత్తరమైన కార్యం ఈ కన్యాదానం. అంటే మన ముందున్న 10 తరాలు, మన తర్వాత వచ్చే 10 తరాలు వీళ్ళందరికీ కూడా నరకం అనేది లేకుండా స్వర్గలోక ప్రాప్తి అనేది కలుగుతుంది ఒక కన్యను మనం దానం చేస్తే. అంతటి విశేషం ఈ యొక్క కన్యాదానం. అలాంటిది మనం సాక్షాత్తు అమ్మవారినే స్వామివారిని దానం చేస్తున్నాము అంటే ఇంకెంత ఫలితం, చాలా విశేషమైన ఫలితం కూడా. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మనకి ఏంటంటే సంవత్సరం ఇది నిజం, ఎందుకంటే నేను దగ్గర నుంచి చూస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. ఈ విగ్రహాలు పెట్టిన సంవత్సరం అంటే ఉత్సవమూర్తులు వచ్చిన సంవత్సరం సుమారుగా ఒక 6-7 గంటలు కూర్చున్నారు. తర్వాత సంవత్సరం ఒక 5 గంటలు కూర్చున్నారు. తర్వాత సంవత్సరం మళ్ళీ ఒక 6 కూర్చున్నారు. తర్వాత ఒకరు వచ్చేసారు. తర్వాత 2 వచ్చాయి, తర్వాత 3 వచ్చాయి. కింద సంవత్సరం నేను చేయించలేదు, మరి ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. ఆ ముందు సంవత్సరం ఒక ఇద్దరు ముగ్గురు కూర్చున్నారు దాంట్లో. ఈ సంవత్సరం ఒకరికి వచ్చేసారు.
అంటే ఇది మనకు నవ్వులాటగా ఉంటుంది కానీ మన దేవాలయాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాం మన కళ్యాణం. ఎంతమంది ఉన్నారు? సుమారుగా 150 200 కుటుంబాలు ఉండే, అందులో 10 మంది మంది వచ్చి కూర్చోలేరా? కూర్చుంటాం, శ్రీశైలం దగ్గర కూర్చుంటాం, మన ఊళ్ళో మేము వదిలేస్తాం, ఊళ్ళో మేము వెళ్తాం, అక్కడ కళ్యాణాలు చేయించుకుంటాం, అక్కడ కూర్చుంటూ ఉంటాం. ఏదో మన దేవుడి దగ్గర కూర్చోడానికి ఏమి, మన దేవుడు మనం చూసుకోవాలి కదా. ముందు మనం ఇల్లు చక్కబెట్టుకున్నాకే బయటికి వెళ్ళాలి. అలాగే ఇంతమంది ఉన్నారు, కనీసం ఒక 10 గంటలైనా కూర్చుంటే చూడడానికి కన్నుల విందుగా ఉంటుంది. ఒకరు కూర్చుంటే కళ్యాణం అవడం అంటే ఎవరు రాకపోయినా కళ్యాణం ఉంటుంది. భగవంతుడి కార్యాన్ని ఎవరు ఆపరు. కమిటీ గారు ఉన్నారు, కమిటీ గారు సామాన్లు ఇస్తారు, పంతులు గారు ఉన్నారు, నేను ఉన్నారు, శుభ్రంగా చేస్తాను కళ్యాణం. దానికోసం కాదు, లోక కళ్యాణార్థం చేసేది. ఎందుకు? మనందరం కూడా బాగుండాలని సదుద్దేశంతో. అంతే తప్ప ఇందులో ఎవరు స్వార్థం లేదు. భగవంతుడి కళ్యాణం చేస్తే అందరం బాగుంటాం కాబట్టి అందులో మనం కూర్చోవాలి. ఇంటికి పువ్వు అయితే ఈశ్వరుడికి దండ అవుతుంది. దాన్ని మనం కొనుక్కోలే కాదు కదా. ప్రతి ఇంటికి పువ్వు వేస్తే ప్రతి ఇంటికి లాభం, స్వామివారి అనుగ్రహం ఉంటుంది. అదే ఒకటే గుడి వేస్తే ఆయన ఒకరికి లాభం. అలాగా ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం ఇద్దరు కూర్చుంటే వచ్చే సంవత్సరం నలుగురు కూర్చుంటా ఉన్నారు, ఆ వచ్చే సంవత్సరం 10 మంది కూర్చుంటారు, ఆ వచ్చే సంవత్సరం 20 మంది కూర్చుంటారు. మనం ఏంటంటే పై నుంచి కిందకి వచ్చేస్తాం. అలాగా ఇలా కాకుండా కనీసం కళ్యాణానికి ఒక 4 గంటలు ఒక 5 గంటలైనా ప్రతి సంవత్సరం కూర్చుంటే చేసుకున్న వాళ్ళకి బాగుంటుంది, చూసిన వాళ్ళకి కూడా కొంచెం కన్ను విందుగా. ఇంతమంది ఉన్నారు, 4 గంటలు కూర్చున్నారు అనుకోండి, 4 కుటుంబాల వాళ్ళు, 4 చుట్టాలు, వీళ్ళు చుట్టాలు, వీళ్ళు చుట్టాలు, ఇంతమంది జన సందోహంలో చూడటానికి చాలా అంగరంగ వైభవపేతంగా ఉంటుంది. మన పెళ్లికి అలాగైతే అందరినీ పిలుచుకుంటాం. అలాగే స్వామివారి కళ్యాణం కూడా ఈ కూర్చున్న వాళ్ళు అందరూ కూడా పిలుచుకుంటారు కదా, బాబు మేము కళ్యాణం చేసుకుంటాం రండి అని వస్తారు. వీళ్ళందరూ కూర్చుంటారు, కన్ను విందుగా జరుగుతుంది. కొంచెం ఎక్కువ భగవన్ నామస్మరణ అవుతుంది, ఎక్కువ మంది భగవంతుని కొలుస్తారు, అప్పుడు శక్తి పెరుగుతుంది భగవంతుడికి. తద్వారా మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అంతే తప్ప కానీ పంతులు గారు ఎక్కువ మంది జనాలు వస్తే ఆయనకి ఏమో 4 రూపాయలు వస్తాయని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ దీనివల్ల ఏం వచ్చేది లేదు, వచ్చేది ఎలాగైనా వస్తుంది, రాని ఎప్పటికీ రాదు. మన అనేది మనం వదిలేసుకున్నా మన దగ్గరికి వస్తుంది, మన కానీ మనం ఎంత పెట్టుకున్నా మన దగ్గరికి రాదు. కానీ భక్తులు ఎక్కువ మంది జనాలు గుడిలో ఉంటే ఆ చూసే ఆనందం లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఉత్సాహం వస్తుంది, చేయించే నాకు ఉత్సాహం వస్తుంది, కూర్చుని మీకు ఉత్సాహం వస్తుంది, చూసే వాళ్ళందరికీ కూడా బాబు పలానా గుడిలో ఎంతమంది జనాలు ఉన్నారు కదా, మనం కూడా వెళ్ళాలి, ఇక్కడ ఏదో బాగుంది, ఇక్కడ ఏదో అమ్మవారి శక్తి ఉన్నట్టుంది, మనం కూడా వెళ్ళాలి అని చెప్పేసి నలుగురు దృష్టి ఇటువైపు పడుతుంది. అంతే తప్ప కానీ మళ్ళీ మనం నలుగురు కూర్చొని చూసుకుంటే ఉంది. కాబట్టి వచ్చే సంవత్సరంలో ఇంకా మీ అందరిలో భక్తి పెరిగి, భక్తి అయితే పెరిగింది, కానీ అతిభక్తి పెరిగిపోయింది. అతిభక్తి పెరిగిపోయింది అన్నమాట. భక్తి పెరగలేదు, అతిభక్తి పెరిగిపోయింది. అంటే పంతులు గారిని కూడా, పంతులు గారు అలా చేయకూడదు ఇలా చేయాలని చెప్పే స్థాయికి అయిపోయారు భక్తులు. పంతులు గారు చెప్పింది మనందరం తెలుసుకుంటూ ఉంటాం, కానీ ఇప్పుడు అలా కాదు, అతిభక్తి పెరిగిపోయి పంతులు గారు అలా తండ్రి గారికి బాగా చెప్తున్నారు చాలా మంది భక్తులు. కాబట్టి మనందరం కూడా భక్తి పెంచుకొని ఈ భక్తి ద్వారా మనం ముక్తిని పొందాలి. ఏంటి భక్తి ద్వారా మనందరం కూడా ముక్తిని పొందాలి. ముక్తి అంటే ఏంటి? కొంచెం పుణ్యం అనేది సంపాదించుకోవాలి. ఎందుకంటే కలియుగంలో పుణ్యం చేయాలంటే అంత సామాన్య విషయం కాదు. ఎందుకంటే కలియుగంలో పుణ్యం చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే మనం తెలియకుండానే చాలా తప్పులు చేస్తూ ఉంటాం. మనం తెలియకుండానే చాలా తప్పులు చేస్తుంటాం. ఈ తెలియని పాపాలన్నీ పోగొట్టుకోవడానికి భగవంతుని ఆరాధించడం అన్నమాట. కాబట్టి ఈ భక్తి అనేది మనం ఏర్పాటు చేసుకుని తద్వారా మనం కూడా గుర్తుకుండాలి. అందరూ కూడా శ్రద్ధగా మహాసంకల్పం వినండి. అస్య శ్రీ భగవతే మహాపురుషస్య
నారాయణస్య
అతిశక్తి ప్రియమానస్య
లోకస్య మధ్యే
పరిబ్రహ్మణానామనేకకోటి బ్రహ్మాండానాం ఏకపదే
వ్యక్తమహదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యావారుణేరావతే బ్రహ్మాండ ఖండయోర్మధ్యే.
సకలావిష్టాధాత్రి వరాహ ప్రవిష్టావరణమానస్య జగన్మోహ శక్తికూర్మాణాం తదైరావత పుండరీకరామణ కుమరాంజన పుష్పదంత సార్వభౌమ సుపరీక.